శ్రీనందు యామిని భాస్కర్ జంటగా వరుణ్ రెడ్డి డైరెక్ట్ చేసిన సైక్ సిద్ధార్థ్ చిత్రం ఇటీవలే ప్రేక్షకుల ముందుకి వచ్చింది. రీసెంట్ గా విజయోత్సవ వేడుకను నిర్వహించారు. సినిమా రిలీజ్ అయిన అన్ని కేంద్రాల్లో సినిమాకి అద్భుతమైన రెస్పాన్స్ వస్తోందని, నటుడిగా ఇలాంటి హిట్ కోసం 18 ఇయర్స్ వెయిట్ చేశానని, అందుకు తగిన ఫలితం దక్కిందని హీరో శ్రీనందు ఆనందం వ్యక్తం చేశారు.
He takes care of the content. ఇప్పుడు స్క్రిప్ట్స్ ఏదన్నా అక్కడ ఓకే అవ్వాలన్నా వెంకట సిద్ధారెడ్డి గారు ఓకే చేయాలి. సో మీకు ఏమన్నా స్క్రిప్ట్లు ఉంటే ఈయన మెయిల్ ఐడికి పెట్టండి, ఇన్స్టా ఐడిలో టచ్కి రండి. But Venkat sir, firstly thank you so much for trusting in the film మీకు. అండ్ ప్రవీణ్ ధర్మపురి గారు రాలేకపోయారు. Praveen sir, thank you so much for trusting in the film. And also Rajeev Ranjan గారు, రానా అన్నస్ స్పిరిట్కి he takes care of the entire spirit. So Rajeev Ranjan sir, thank you so much. ఈ ముగ్గురు ఉండి, సురేష్ సార్కి రానా అన్నకు నచ్చిన తర్వాత వీళ్ళు ముగ్గురు వెనకుండి ఈ సినిమాని నడిపించడం జరిగింది. So I'd like Venkat sir to start the blockbuster celebrations.
Where it ఈ రోజు ఎక్కడుంది ఆ సినిమా, మన telugu cinema చరిత్రలో ఎలా అయితే అది నిలిచిపోయిందో, ఈ సినిమా కూడా it will find its audience. ఇప్పుడు చాలామంది చూస్తున్నారు, కానీ it will stay forever in the Telugu film history for the unique language. చాలా అంటే గొప్ప గొప్ప ఫిల్మ్ మేకర్స్ నుంచి ఇన్స్పిరేషన్ ఉంది. ఆ ఇన్స్పిరేషను మన తెలుగులో అరే ఇలా కొత్తగా కూడా తీయొచ్చు అనే దానికి ఇది ఒక బెంచ్ మార్క్ అవుతుంది. It is the starting point for experimenting with narrative, experimenting with edit. చాలా విషయాల్లో అంటే ఫస్ట్ హాఫ్లో ఆ క్యారెక్టర్ పడుతున్న ఆవేదన కానీ, ఆ ఆవేదన ప్రకారమే ఫస్ట్ హాఫ్ ఎడిట్ ఉంటుంది. అతను ఎప్పుడైతే కూల్ డౌన్ అయ్యి ఇంటర్వెల్ నుంచి ఒక సెటిల్ తన జీవితంలో సెటిల్ అవ్వాలనుకున్నాడో దాన్ని బట్టి ఎడిటింగ్ ప్యాటర్న్ ఉంటుంది. ఇవన్నీ కొంచెం డీప్గా చూడగలిగితే ఈ సినిమా అసలు చాలా ఒక అద్భుతం. ఇది చూడగలిగిన వాళ్ళు మాత్రం ఈ సినిమాని ప్రతి ఒక్కరికి చెప్పి ప్రమోట్ చేస్తున్నారు. ఇది ఒక గొప్ప అవకాశం ఈ weekend. So please go and watch it.
చాలా మంచి రివ్యూస్. సంగీతాదేవి గారు ఫ్రమ్ హిందూ, బ్రిలియంట్ రివ్యూ. అది చూసి నాకే ఏడుపు వచ్చింది, యామినికి ఏడుపు వచ్చింది. Thank you so much Sangeetha Devi గారు. పూల చొక్కా గారు, ఎస్, పూల చొక్కా గారు brilliant review, thank you so much. And then Ram Venkat Srikar గారు, thank you so much for your brilliant reviews. Eenadu brilliant review from there, and so many other brilliant reviews, original reviews. And ఇవన్నీ రివ్యూస్ మాకు చాలా చాలా important. Love you guys, thank you so much for supporting freshness in telugu cinema. అందరూ ఫ్రెష్ కావాలి, పాతవడ్డ రొట్టగా వద్దు అని అనే వాళ్లకు ఈ సినిమా ఆన్సర్. ఇంతకంటే గొప్ప 5 స్టార్ రివ్యూస్ నాకు వచ్చినాయి. దేవి థియేటర్లో ఎప్పుడైతే శ్రవ్య ఇంకో 2 అవర్స్లో బెంగళూరుకి వెళ్ళాలి అన్నప్పుడు శ్రవ్య ఇంకా సిద్ధార్థ్ మధ్యలో ఒక మూమెంట్ వస్తుంది. అప్పుడు వెనక నుంచి ఒక 5 స్టార్ రివ్యూ, అన్నా బెంగళూరు క్యాన్సల్ అని వచ్చింది. అది నాకు 5 స్టార్ రివ్యూ అండి. ఏమాత్రం నిష్కల్మషం, ఏమాత్రం కల్మషం లేని మనసుతో చూసే ఆడియన్స్, మాస్ ఆడియన్స్, వాళ్ళే థియేటర్లో నిలబెడతారు. వాళ్ళకు మనం దూరం వెళ్ళిపోతున్నా కొద్దీ ఆ థియేటర్లు దూరం వెళ్ళిపోతున్నా ఉన్నాయి. ఇది తెలుగు సినిమాకి
Everywhere we're getting very positive response. నాకు పర్సనల్గా చాలామంది మెసేజ్ చేస్తున్నారు, ఇంతకాలం ఎందుకు చేయలేదు, చాలా బాగా చేశారు, నిజంగా ఇది మీకు కంబ్యాక్ ఫిల్మ్ అని చెప్పి. I'm very very happy. I promise ఇంకా నుంచి డెఫినెట్గా మంచి రోల్స్ పిక్ చేసుకొని ఇంకా బెటర్గా నేను చేసుకుంటూ వస్తాను. అండ్ రివ్యూస్ నుంచి కూడా నెగిటివ్ ఉంది, పాజిటివ్ కూడా ఉంది. బట్ ఆ నెగిటివ్ అన్నిటిని కూడా మేము పాజిటివ్గా మార్చుకొని ఇంకా బెటర్గా చేయడానికి మేము అందరం ట్రై చేస్తాము. Thank you for all the beautiful reviews. I'm forever forever grateful for everybody, each and every person. So ఇన్ని డేస్ సినిమా గురించి మాట్లాడుతున్నాము, but today I want to take some time and talk about the team. ముందుగా నందు గురించి I want to say something. Cinema start అయిన దగ్గర నుంచి టిల్ టుడే, నిన్న నైట్ వరకు, నిన్న నైట్ కూడా ఒక థియేటర్కి వెళ్ళి వచ్చాము. డే వన్ నుంచి కాన్స్టెంట్ సపోర్ట్, కాన్స్టెంట్ కేర్.